Pura Local న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలం రేపాక zphs పాఠశాలలో పేరెంట్స్ సమావేశం ఏర్పాటు చేయగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రేవతి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యా సంవత్సరం యొక్క చివరి రోజు వర్కింగ్ డే సందర్భంగా పేరెంట్స్ సమావేశం ఏర్పాటు చేశామని, మాకు రుణ సహాయం వద్దు, ఏ ఇతర సహాయాలు వద్దు, కానీ పాఠశాల యొక్క స్ట్రెంత్ పెంచాలని తల్లిదండ్రులతో పాటు గ్రామ ప్రజలకు సూచించారు. గ్రామంలో పాఠశాల ఉండాలి అంటే పాఠశాలకు విద్యార్థుల సంఖ్య పెంచడం ముఖ్యమని, మన పేరుకు మాత్రమే మన ఊరు మన బడి అని అంటారు కానీ మనం అందరం కలిసి మన బడిని విద్యాపరంగా పిల్లలను పెంచాలని ఆలోచించడం లేని లేదని ఇప్పుడున్న వి- ఉపాధ్యాయులు పెద్ద చదువులు చదివిన వారు అని మంచి బోధన ఇవ్వడం పిల్లలకు వ్యయమని అన్నారు. పాఠశాలలో భోజనము పట్ల శ్రద్ధ చూపించి మీకు మంచి అలవాట్లు ఇవ్వడం జరుగుతుందని, ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సాహకాలు అందివ్వడం జరుగుతుందన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా విద్యా విధానాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుందని ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. అనంతరం పిల్లలకు ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చి వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వీరారెడ్డి, మాధవి, రామేశ్వరరెడ్డి, మల్లికార్జున్, సుజాత, అబ్రార్ అహ్మద్, మల్లయ్య, జి రాధారమణి, పీఈటి పాఠశాల ఏఏపిసి లీలాతో పాటు తల్లిదండ్రులు కులపల లక్ష్మణ్, ఎండి సలీం, రొడ్ల మధు తదితరులు పాల్గొన్నారు.